శ్రీ మాధవ విద్యారణ్య స్వామి వారి శంకర విజయం అనువాదం చిలుకూరు వెంకటేశ్వర్ గారు. ఇప్పుడు మనం ఐదవ సర్గం కంటిన్యూ చేస్తున్నాము. ఇందులో గురువు గారి దగ్గర అంటే గోవింద భగవత్పాదుల వారి వద్ద శంకరాచార్యులు తన గురించి తాను చెప్పుకుంటున్నారు, తన పరిచయం గురించి. ఇది శ్లోకాల ద్వారా చెప్తున్నారు. నిన్న మొదటి శ్లోకం పూర్తి చేసాం. ఇప్పుడు రెండవ శ్లోకం దగ్గర నుంచి మొదలు పెడదాం. న వర్ణా న వర్ణాశ్రమాచార ధర్మ నమే ధారణా ధ్యాన యోగాదయోపి అనాత్మాశ్రయాహం మమాధ్యాసహాన తదేకోవశిష్ట శివ కేవలోహం. నాకు బ్రాహ్మణాది జాతులు లేవు. జాతులకు బ్రహ్మచర్యాది ఆశ్రమాలకు సంబంధించిన ఆచార ధర్మాలు లేవు. ధారణాయోగం, ధ్యానయోగం మొదలైనవి లేవు. అంటే బాహ్య లక్షణాలు కానీ అంతఃకరణ లక్షణాలు కానీ ఏవి నాకు లేవు అని అర్థం. దీనికి కారణం అనాత్మ అంటే అవిద్యకు ఆశ్రయమైన అహం, మమ అంటే నేను, నాది అనే అధ్యాస అంటే భ్రాంతి తొలగిపోవడమే. కనుక ఆ మిగిలిన అద్వితీయమైన కేవల శివస్వరూపుడనే నేను. మూడవ శ్లోకం. న మాతా పితావా న దేవా న లోకా న వేదా న యజ్ఞ న తీర్థం బ్రువంతి సుషుప్తౌ నిరస్తాతి శూన్యాత్మకత్వాత్ తదేకో వశిష్ఠ శివ కేవలోహం. నాకు తల్లి లేదు, తండ్రి లేడు, దేవతలు లేరు, లోకాలు లేవు, వేదాలు యజ్ఞాలు లేవు, తీర్థం లేదు. దీనికి కారణం గాఢనిద్రలో అతిశూన్య స్థితి కూడా లేకపోవడం. కనుక ఆ మిగిలిన అద్వితీయమైన నేను కేవల శివస్వరూపుడను. నాలుగో శ్లోకం. న సాంఖ్యం న శైవం న తత్పాంచరాత్రం న జైనం న మీమాంసకాదేర్మతం వా విశిష్టానుభూత్యా విశుద్ధాత్మకత్వాత్ తదేకో వశిష్ఠ శివ కేవలోహం. నాకు సాంఖ్యం, శైవం, పాంచరాత్రం, జైనం, మీమాంసకం మొదలైన మతాలు ఏవీ లేవు. దీనికి కారణం వీటికంటే విశిష్టమైన అనుభూతితో విశుద్ధమైన ఆత్మ సిద్ధించి ఉండటం. కనుక ఆ మిగిలిన అద్వితీయమైన నేను కేవల శివస్వరూపుడను. న శుక్లం న కృష్ణం న రక్తం న పీతం న పీనం న కుబ్జం న హ్రస్వం న దీర్ఘం అరూపం తథా జ్యోతిరాకారకత్వాత్ తదేకో విశిష్టః శివః కేవలోహం.
నాకు తెలుపు, నలుపు, ఎరుపు, పసుపు అనే రంగులు లేవు. మరుగుజ్జుతనం, బలుపు, పొట్టి, పొడుగు ఇలాంటి కొలతలు లేవు. దీనికి కారణం అరూపం, అంటే రూపమే లేకపోవడం. అంతేకాక రూపాన్ని తోపింపజేసే సూర్యాది జ్యోతులకు ఆకారాన్నిచ్చింది కూడా అదే కావడం. కనుక అద్వితీయంగా మిగిలిన ఆ కేవల శివస్వరూపమే నేను. న జాగ్రత్ న మే స్వప్న కోవా సుషుప్తి న విశ్వో న వా తేజసః ప్రాజ్ఞో కోవా అవిద్యాత్మకత్వాత్రయాణాం తురీయం తదేకో వశిష్ఠః శివః కేవలోహం. నాకు జాగ్రత్, స్వప్న, సుషుప్తులు లేవు. వాటిని అభిమానించే విశ్వుడను కాను, తైజసుడను కాను, ప్రాజ్ఞుడను కాను. దీనికి కారణం ఈ త్రయం అవిద్యా కల్పితం కావటం. నేను వీటికి అతీతుడనైన తురీయుడను, అంటే నాలుగో వాడను. కనుక ఆ మిగిలిన అద్వితీయమైన కేవల శివస్వరూపుడనే నేను. ఏడో శ్లోకం. న శాస్తా న శాస్త్రం న శిష్యో న శిక్ష నచత్వం న చాహం న చాయం ప్రపంచః స్వరూపావబోధాద్వికల్పా సహిష్ణుః తదేకో వశిష్ఠః శివః కేవలోహం. నాకు గురువు, శాస్త్రం, శిష్యుడు, శిక్షణ ఇవేవీ లేవు. నువ్వు లేవు, నేను లేను, ఈ ప్రపంచమే లేదు. దీనికి కారణం తన సహజ స్థితిని తెలుసుకోవడం. అది విభేదాలను పొందని స్థితి. కనుక ఆ మిగిలిన అద్వితీయమైన కేవల శివస్వరూపమే నేను. న చోర్ధ్వం న చాధో న చాంతః న బాహ్యం న మధ్యం న తిర్యగ్ న పూర్వాపరాదిక్ వియద్వ్యాపకత్వాద ఖండైకరూపః తదేకో వశిష్ఠః శివః కేవలోహం. నాకు పైన, కింద, లోపల, వెలుపల, మధ్య, అడ్డము, తూర్పు, పడమర అనే ప్రదేశ భేదాలు లేవు. దీనికి కారణం అఖండ అంటే ఏకరూపంతో నేను ఆకాశమంతా వ్యాపించి ఉండడం. కనుక ఆ మిగిలిన అద్వితీయమైన కేవల శివస్వరూపమే నేను. తొమ్మిదో శ్లోకం. అపి వ్యాపకత్వాది తత్వాత్ ప్రయోగాత్ స్వతసిద్ధ భావాదనన్యాశ్రయత్వాత్ జగత్తుచ్చమేతత్సమస్తం తదన్యః తదేకో వశిష్ఠః శివః కేవలోహం. సర్వవ్యాపకత్వం, సర్వజ్ఞత్వం మొదలైన తత్వాల వల్ల, అనుభవం వల్ల, స్వతసిద్ధమైనందువల్ల, అది తప్ప మరొక ఆధారం లేనందువల్ల సాక్షిగాక తక్కిన ఈ జగత్తంతా తుచ్చమైనది, మిథ్య. కనుక అద్వితీయంగా మిగిలిన కేవల శివస్వరూపమే నేను. పదోది.
నచైకం తదన్వద్వితీయం కుతస్యాత్ న చాకేవలత్వం నవాకేవలత్వం న శూన్యం న చాశూన్యమద్వైతకత్వాత్ కథం సర్వవేదాంత సిద్ధం బ్రవీమి. ఆత్మ అద్వైతం రెండు కానిది అవడం వల్ల ఏకత్వ సంఖ్యా విశిష్టం కాదు. ఇక దానికంటే వేరుగా రెండో వస్తువు ఎక్కడి నుంచి వస్తుంది? అది ఏకత్వం కాదు, అనేకత్వం కాదు, అది శూన్యం కాదు, అశూన్యము కాదు. అయితే ఇది ఉపనిషత్తులలో ప్రసిద్ధమైన వస్తువు. దాని గురించి ఎలా చెప్పగలను మాటలలో? అది అనుభవైక వేద్యం అని భావం. ఈ శ్లోకాలన్నిటికీ కూడా డాక్టర్ వింజమూరి విశ్వనాథమయ్య గారు వారి సౌజన్యంతో రాస్తున్నాను అని చెప్తున్నారు చిలుకూరు వెంకటేశ్వర్లు గారు. ఈ పది శ్లోకాల ద్వారా గోవింద పాదాచార్యుల వద్ద శంకర్లు తమ పరిచయం చేసుకున్నారు. ఇప్పుడు శ్రీ గోవింద పాదాచార్యులు శ్రీ శంకరుల పలుకులు అత్యంత ఆసక్తితో విన్నారు. శ్రీ బాలశంకరుల పలుకులన్నీ విజ్ఞానంతోనూ బ్రహ్మ సాక్షాత్కారంతోనూ కూడి ఉన్నాయి. వేదాంత శాస్త్రంలో ప్రతిపాదించబడిన తత్వబోధ అంతా అమృతంలా ఉంది. శ్రీ శంకరుల పలుకులు అప్రాకృతాలని, మానవాతీత విజ్ఞాన భరితాలని తలచారు. ఈ సూక్తులు కేవలం పరమేశ్వరుడే పలికినట్లున్నాయి. సర్వలోక శుభకర శంకర, నీ స్వరూపావిర్భావాన్ని యోగదృష్టితో చూశాను. నువ్వు దివ్యపురుషుడవు, లీలామానుష విగ్రహుడవు, లోకాలను ఉద్ధరించడానికి వచ్చిన మహాత్ముడవు, లోకంలో జ్ఞానకాండను ఉద్ధరించడానికి అవతరించిన పరమశివుడవు. నీ దర్శనం ఎవరికైనా సర్వశుభాలు చేకూరుస్తుంది. శ్రీ శంకర్లు గురుదేవుని పాదాలు పూజించాలని ప్రార్థించారు. అందుకు దయతో అంగీకరించిన శ్రీ గోవిందనాథ యతీశ్వరులు గుహలో నుండే తమ పాదాలను చూపారు. శ్రీ శంకరులు ఆ మహాత్ముని దివ్యపాద పద్మాలను భక్తితో పూజించారు. తర్వాత శ్రీ శంకరులకు గురు శిష్య సంప్రదాయం గురించి బోధించారు. శ్రీ గురుసేవ ముక్తి హేతు. శ్రీ శంకరులు అమిత భక్తి శ్రద్ధలతో గురువునకు సపర్యలు చేస్తూ గురువును ఆనందపరిచారు. గురుదేవులు ప్రసన్నులై శంకరుని అనుగ్రహింపదలిచారు. శిష్యుడు ఎంత ప్రజ్ఞావంతుడైనా సంప్రదాయాన్ని అనుసరించి గురుముఖత పరబ్రహ్మతత్వాన్ని పొందాలి అని శాస్త్రాలు చెప్తున్నాయి. అందువలన ఎట్టివారైనా గురువు అనుగ్రహం లేక బ్రహ్మతత్వం లభ్యం కాదని శాస్త్రాలు వచిస్తున్నాయి. శ్రీ శంకరులు గురుదేవులకు పరిపూర్ణమైన భక్తితో సకలోపచారాలు చేయసాగారు. శ్రీ గోవిందనాథ యతీశ్వరులు కూడా శ్రీ శంకరుల పట్ల పరిపూర్ణమైన అనుగ్రహంతో చతుర్విధాలైన మహావాక్యాలను ఉపదేశించారు. వేదాలన్నిటికీ సారాలు ఉపనిషత్తులే. ఉపనిషత్తులే వేద శిఖరాలని, వేద శిరస్సులని, వేదాంతాలని పిలువబడుతున్నాయి. ఉపనిషత్తులందలి చతుర్విధ మహావాక్యాలు జీవ బ్రహ్మైక్య ప్రతిపాదకాలవడంచే సారాతి సారాలై ఉన్నాయి. ప్రజ్ఞానం బ్రహ్మం.
విశేషమైన జ్ఞానమే బ్రహ్మం అంటే లక్షణవాక్యం రుజు ఋగ్వేదం, ఐతరేయోపనిషత్తు. ఇక రెండవది అహం బ్రహ్మాస్మి, నేను బ్రహ్మనై ఉన్నాను, అనుభవవాక్యం యజుర్వేదం, బృహదారణ్యకోపనిషత్తు. మూడవది తత్వమసి, బ్రహ్మమే నువ్వు, ఉపదేశవాక్యం సామవేదం, చాందోగ్యోపనిషత్తు. నాలుగు అయమాత్మ బ్రహ్మ, ఈ ఆత్మే బ్రహ్మం, సాక్షాత్కార వాక్యం అథర్వవేదం, మాండూక్యోపనిషత్తు. శ్రీ శంకర భగవానుడు గురుముఖత సర్వవేద సారాలను గ్రహించాడు. వ్యాస మహర్షి రచించిన బ్రహ్మసూత్రాలలోని బ్రహ్మ విద్యా సర్వస్వమైన అద్వైత తత్వాన్ని పూర్తిగా గ్రహించాడు. ఆ విధంగా బ్రహ్మసూత్రాల తాత్పర్యమంతా కరతలామలకమైపోయింది. సాక్షాత్తు విష్ణుమూర్తి అవతారమైన వ్యాసుల వారు జీవ బ్రహ్మ భేదరూపమైన అద్వైతాన్ని ఉపదేశించారు. శ్రీ శంకర్లకు పూర్వం బ్రహ్మసూత్రాలు వివాదగ్రస్తమై ఉండేవి. తర్వాత శంకర్లు బ్రహ్మసూత్రాలలోని నిగూఢార్థాలన్నీ చక్కగా తెలుసుకున్నారు. ఇప్పుడు సంశయాలన్నీ తీరాయి. కేవలం అద్వైత భావాన్ని స్థాపించవచ్చిన ఆ పరమశివుడే ఈ శంకరుడు. శ్రీ వ్యాస మహర్షి పరాశర మహర్షికి సత్యవతి యందు ఉదయించారు. ఆ మహా ఆ మహానుభావునికి పరమ వైరాగ్యశీలి అయిన శ్రీ శుకమహర్షి జన్మించారు. అతను బాల్యం నుండే దిగంబరుడై తిరుగుతుండేవాడు. శ్రీ శుకమహర్షి చిదంబర వీధిలో తిరుగుతుండగా శ్రీ గౌడపాదాచార్యులు ఆయనకు శిష్యులైనారు. ఆ గౌడపాదాచార్యులే మాండూక్య కారికాకర్త. అట్టి గౌడపాదాచార్యులకు శ్రీ గోవిందనాథ యతీంద్రులు శిష్యులైనారు. ఆ గోవింద యతీంద్రుల వారే శ్రీ పతంజలి అవతారమని ప్రసిద్ధి చెందారు. ప్రస్తుతం శ్రీ శంకరాచార్యుల వారు గోవింద యతీంద్రుల వద్ద బ్రహ్మోపదేశం పొంది ఉన్నారు. తర్వాత శ్రీ శంకరాచార్యుల వారు మూడు సంవత్సరాలు గురు సన్నిధానంలో వేదాంతం అభ్యసించి జ్ఞానసిద్ధులైనారు. ఈ మహర్షుల గురు పరంపరను తెలిపే శ్లోకం ఒకటి ఉంది ఇక్కడ. నారాయణం పద్మభువం వశిష్టం శక్తించ తత్పుత్ర పరాశరం చ వ్యాసం శుకం గౌడపదం మహాంతం గోవింద యోగీంద్ర మథాస్య శిష్యం శ్రీ శంకరాచార్య మథాస్య పద్మపాదం చ హస్తామలకం చ శిష్యం తం తోటకం వార్తికకారమన్యా నస్మద్గురూన్ సంతతమానతోస్మి. నారాయణుడు అంటే విష్ణువు, బ్రహ్మ, వశిష్ఠుడు, శక్తి, పరాశరుడు, వ్యాసుడు, శుకుడు, గౌడపాదుడు, గోవిందుడు, శంకరుడు. ఏ ఆదిశేషుడు సకల భువనాలను తన శిరస్సున భరిస్తూ లోకోపకారం చేశాడో, ఏ ఆదిశేషుడు శబ్దశాస్త్రాన్ని భూలోకంలో ప్రవేశపెట్టాడో, వ్యాకరణ శాస్త్రాన్ని రచించి పతంజలి అనే పేరుతో ప్రసిద్ధి చెందాడో, అట్టి మహాత్ముడైన శ్రీ గోవిందనాథ యతీశ్వరుల వద్ద శుశ్రూష చేసి శ్రీ శంకరులు సర్వవేదాంత శాస్త్రాన్ని శ్రవణం చేశారు.
సకల విషయ భోగాలను త్యజించి పరహం పరమహంస స్థితిని పొందగలగడం పూర్వజన్మల సుకృతం. అట్టి మహనీయులు సన్యాసం స్వీకరించడం సహజంగానే సిద్ధిస్తుంది. శంకర్లు శ్రీ గోవింద భగవత్పాదాచార్యుల వారి నుండి సన్యాసం స్వీకరించి ధ్రువుని మళ్ళీ సూర్యమండలం కన్నా మహోన్నత స్థానం పొందారు. శ్రీ శంకరులు అత్యున్నత స్థితిని పొంది లోకోద్ధరణకై వేదాంత తత్వభేరిని మ్రోగించి జనులకు మోక్ష సామ్రాజ్య మార్గాన్ని చూపారు. ఈ విధంగా శ్రీ శంకరులు సర్వబంధాలను త్యజించి అద్వైత తత్వాన్ని సుస్థిరం చేసి పరబ్రహ్మ సాక్షాత్కార మార్గాన్ని చూపి జగద్గురువైనారు. శ్రీ శంకరుల దేహఛాయ హిమాలయాలకు మళ్ళీ తెల్లగా స్వచ్ఛంగా ప్రకాశిస్తోంది. ఆయన ధరించిన వస్త్రాలు మేఘాలను కప్పివేసిన సాయం సూర్యుని మాదిరి ఎర్రని కాషాయ రంగులో మనోజ్వలంగా వెలుగొందినాయి. శ్రీ శంకరుల మనోభావాలు అత్యున్నతమై హిమాలయ శిఖరాలను తాకుతున్నాయి. మహేశ్వరుడు గజాసురుని సంహరించి రక్తసిక్తమైన అతని చర్మాన్ని ధరించాడు. అదే ప్రకారం శ్రీ శంకర యతిరాజు అజ్ఞానం అనే గజాసురుణ్ణి సంహరించి రక్తవర్ణమైన లేత కాషాయ వస్త్రాలను ధరించారు. ఈ విధంగా శంకరుడు సాక్షాత్తు మహేశ్వరుడే. బ్రహ్మవిత్ బ్రహ్మైవ భవతి అన్న శృతివాక్యం ప్రకారం బ్రహ్మాన్ని తెలుసుకున్నవాడు బ్రహ్మమే అవుతాడు. శ్రీ శంకరులు పరమహంస పరివ్రాజకులతో కూడి సకల వేదాలందు క్రీడిస్తున్నారు. అంటే సమస్త వేదాలు ఆయన శిష్యమండలి. సచ్చిదానంద పరతత్వంలో రమించడం చేత పరబ్రహ్మమై ఉన్నారు అని అర్థం. సర్వే వేద యత్పద మామనంతి అనే శృతివాక్యం ప్రకారం బ్రహ్మం సకల వేదాలందు పరమపద స్థానమై భాసిల్లుతున్నది అని అర్థం. సర్వవేదాలు పరబ్రహ్మం నివాస స్థానమై ఉండడం చేత ఆ వేదాల ద్వారా ఆ పరబ్రహ్మం తెలుసుకోవడమే తత్వవేత్తలైన పరమహంసలకు మోక్ష మార్గమై ఉంది. ఇట్టి శంకరులు హిరణ్య గర్భుడైన బ్రహ్మదేవుని కన్నా మిన్న అని చెప్తున్నారు. ఎలాగంటే వేదార్థాలను ఎరిగిన బ్రహ్మ జడాలైన లోకాలను అతిక్రమించగా సత్యలోకంలోనే ఉన్నాడు. కనుక శంకరులు బ్రహ్మదేవుని కన్నా గొప్పవాడై విరాజిల్లుతున్నారు. శ్రీ శంకరులు విష్ణుమూర్తి కన్నా అధికులు అని చెప్పబడుతోంది. ఎలాగంటే శ్రీ మహావిష్ణువు వామనావతారం దాల్చి రెండు పాదాలతో మూడు భువనాలను ఆక్రమించగా శ్రీ శంకరులు జ్యోతి రూపంలో అంటే సర్వతేజోమయమైన రూపంలో శ్రీ శంకర పరబ్రహ్మ సత్వాన్ని ధరించి త్రికాలాలందు సృష్టి స్థితి లయాలు త్రిగుణాతీతమై తేజరిల్లుతుండగా శ్రీ విష్ణు భగవానుడు సత్వగుణాన్ని దాల్చి స్థితి యందు మాత్రం ఉన్నాడు. శ్రీ విష్ణు భగవానుడు మత్స్యాది పది అవతారాల అవస్థలతోనూ ఆకారాలతోనూ కూడి ఉండగా శ్రీ శంకర పరబ్రహ్మం అలాగ కాక అవస్థలకు ఆకారాలకు అతీతుడై నిర్వికార నిరాకారమై ప్రకాశిస్తున్నారు.
శ్రీ శంకర పరబ్రహ్మ విష్ణుదేవుని కన్నా అన్ని విధాల అధికుడనని, త్రిగుణాతీతుడనని వచించారు. శ్రీ శంకరులు మహేశ్వరుని కన్నా అన్ని విధాల మహోన్నతుడు అని తెలుపుతున్నారు. మహేశ్వరుడు కైలాసన ప్రమదగణాలతో నందీశ్వరుని అధిరోహించి భూత ప్రేతాదులతో సంబంధాలు కలిగి శ్మశానాలందు విహరిస్తున్నారు. అయితే శ్రీ శంకర పరబ్రహ్మం కైలాసన మాత్రమే కాక పంచభూతాలలోనూ సర్వప్రాణులలోనూ సర్వత్రా వ్యాపించి సంసర్గం లేక అపరిచ్ఛిన్నమై వెలుగుతున్నది. శ్రీ మహేశ్వరులు శరీరమంతా విభూతితో అలంకరించుకుని పాములను ఆభరణాలుగా ధరించి తిరుగుతున్నారు. కానీ శ్రీ శంకర పరబ్రహ్మం విషయ సుఖాలన్నీ త్యజించి భోగపురుషులతో సహవాసం చేయక నిస్సంగంగా ప్రకాశిస్తున్నారు. శివుడంటే త్రిపుర దాహకత్వ సామ్యంచే మూడు దేహాలను ఆక్రమించిన పరతత్వ సంపన్నుడు కనుక అట్టి పరబ్రహ్మంగా శ్రీ శంకరులు ఉన్నారు అని స్పష్టం చేశారు. శివమంటే శ్రీ శంకర పరబ్రహ్మం. త్రిపుర సంహారమందు మహేశ్వరుడు మేరుపర్వతాన్ని ధనుస్సుగా చేసుకుని శ్రీ మహావిష్ణువునే బాణంగా స్వీకరించాడు. విష్ణువే ఫలంగా గల బాణమందు ఆసక్తుడయ్యాడు. శ్రీ శంకర భగవత్పాదుల వారు ఐహిక ఆముష్మిక సుఖాలను త్యజించారు. సూర్యచంద్రులను చక్రాలుగా చేసుకుని భూమిని రథంగా చేసుకున్నారు. అహంకారాది లక్షణాలనే శత్రువులతో కూడి ఉన్న దేహమనే రథాన్ని పూర్తిగా విసర్జించారు. అహంకార మమకారం లేనివాడై దేహాతీత స్థితిని పొందారు. శ్రీ శంకర్లు ఏ విధమైన సహాయము స్వీకరింపక పంచప్రాణాలను, ఐదు కర్మేంద్రియాలను, ఐదు జ్ఞానేంద్రియాలను, అంతఃకరణ చతుష్టయాన్ని, అవిద్యను, కామాన్ని, కర్మను, వాసనలతో కూడిన శరీరాన్ని అవలీలగా జయించారు. శ్రీ శంకరులు యతీశ్వరులై బ్రహ్మణాది వర్ణధర్మాలను అతిక్రమించారు. ఐహికాముష్మికాలలో విరక్తులయ్యారు. అహంకార మమకారాలను విడనాడారు. సూక్ష్మదేహాన్ని కూడా జయించి బ్రహ్మ విద్యాభూషితులయ్యారు. సర్వజీవులందు సమభావం కలిగి త్రిగుణాతీతులై స్వస్వరూప పరబ్రహ్మమందు రమించేవారయ్యారు. శ్రీ శంకర పరబ్రహ్మం సర్వవేద ప్రతిపాద్యమై శివమై శాంతమై శుద్ధ అద్వైతమై విరాజిల్లారు. హంసలలో అమిత శ్రేష్టమైన రాజహంసలు వర్షాకాలం రావడానికి ముందుగానే స్వచ్ఛమైన జలాలతో నిండి ఉన్న మానస సరోవరాన్ని చేరుకుంటాయి. అచ్చటికి చేరి పచ్చటి తామరతూండ్లను భక్షిస్తూ విహరిస్తాయి. అట్లే శ్రీ శంకర పరమహంస కూడా సామాన్య పండితులు వేద విరుద్ధంగా ప్రతిపాదించే సిద్ధాంతాలను మొదలంటా ఖండిస్తూ యథార్థమైన అద్వైత తత్వాన్ని బోధించి సత్పురుషుల పరిశుద్ధ హృదయం అనే మానస సరోవరంలో క్రీడించే సన్మార్గులకు, వేదాంతులకు సంతోషం కలిగిస్తున్నారు. క్షీరము బ్రహ్మము అత్యంత మధురమైన పదార్థాలు. అందువలననే ఆ రెండింటినీ అమృతం అని చెప్తారు. అట్లే నీరు జగత్తు సారం లేని వస్తువులు.
నీరసాలు, అస్థిరాలు, క్షీరం అమృతప్రాయమైంది. కాగా జలం దుఃఖజనితమైన అస్థిర జగత్తు అని తెలుసుకోవాలి. నీరు పాలు కలిసిపోయినట్లు జగత్తు బ్రహ్మం కలిసి ఉంటాయి. సృష్టిలో పాల నుండి జలాన్ని వేరు చేసే సామర్థ్యం హంసకు మాత్రమే ఉంది. అదేవిధంగా తత్వదృష్టితో జగత్తు నుండి బ్రహ్మాన్ని విడదీసి గ్రహించడంలో శ్రీ శంకరులు పరివ్రాజక పరమహంసలలో శ్రేష్ఠులు. అంతేకాక శ్రీ శంకరులు రాగద్వేషాది విషయాలచే కలుషితమై తత్వజ్ఞానాన్ని గ్రహించలేక తనను ఆశ్రయించిన వారికి జ్ఞానం ఉపదేశించి పరిశుద్ధులను అందిస్తున్నారు. కనుక ఈ మహాత్ముడే జగద్గురువు, పరమహంసలకు తన తలమానికం, నిరుపమ ప్రజ్ఞాశాలి. ఎవరు బ్ర ఎవరు జగత్తును బ్రహ్మాన్ని వేరు చేసే సామర్థ్యం లేకుండా ఉన్నారో వారు నిజంగా పరమహంసలు కాలేరు. వారు వట్టి కొంగలు మాత్రమే. జలంలో పాలు కలిసిపోయినట్లు మిథ్యా జగత్తులో బ్రహ్మం కలిసిపోయింది. సామాన్య పండితులందరూ ప్రాకృత దృష్టి కలవారవడం చేత జలం నుండి పాలను వేరు చేసే సామర్థ్యం కోల్పోయారు. వారందరూ కాకులు కొంగల వంటి వారు. వివేక విజ్ఞానాలు కలిగిన శ్రీ శంకరులు సూక్ష్మబుద్ధితో జగత్తును వదిలి బ్రహ్మాన్ని గ్రహించారు. ఇది సత్యమైనది, ఇది సత్యమైనది కాదు అని క్షణంలో గ్రహించి లోకానికి ప్రబోధించారు. అంటే అజ్ఞానాన్ని వదిలి సర్వం బ్రహ్మంగా చూడగలిగే జ్ఞానదృష్టిని స్వీకరించడం చేత శ్రీ శంకరులు పరమహంసగా విరాజిల్లుతున్నారు. ఆత్మవివేకం లేనివారు కాషాయ దుస్తులు ధరించినా వారందరూ కాకులు కొంగల వంటి వారే. వివేకంతో విచారణ చేసే పాలు నీరుల మళ్ళీ జగత్తు బ్రహ్మం కలిసిపోయి లేవు. జగత్తు ధర్మాలు వేరు, బ్రహ్మం ధర్మాలు వేరుగా ఉన్నాయి. అజ్ఞానం చేత రెండూ కలిసిపోయి ఉన్నాయని తలుస్తున్నారు. వారికి తత్వజ్ఞానం లేదు. ఎందుకంటే రెండు వస్తువులుంటే ఏకత్వాన్ని గురించి మాట్లాడొచ్చు. అక్కడ దృశ్యం తప్ప మరొకటి లేదు. ఆత్మ అనాత్మ అనే జ్ఞానాన్ని పొందగోరే ముముక్షువులు ఇటువంటి వివేకంతో ఆలోచించాలి. బాగా విచారణ చేస్తే బ్రహ్మ వస్తువు ఒకటే. అజ్ఞానులకు జగత్తు మళ్ళే, జ్ఞానులకు బ్రహ్మం మళ్ళే తెలుస్తుంది. బ్రహ్మం ఉన్నది కాబట్టి భావపదార్థమే భాసిల్లుతుంది. బ్రహ్మాన్ని వేరు చేయడం అంటే బ్రహ్మాన్ని బ్రహ్మంగానే చూడాలని అర్థం. జగత్తు అనే భ్రాంతిని విడిచిపెట్టాలి. లోకమంతా కారు చీకట్లతో నిండిపోయి ఉంది. కళ్ళు వస్తువులను గుర్తించలేకపోతున్నాయి. సూర్యభగవానుడు ఉదయించగానే చీకటి అంతా పటాపంచలై వెలుగుతో ప్రకాశిస్తూ ఉంటుంది. ఆ ప్రకాశంలో వస్తువులను స్పష్టంగా చూడగలుగుతున్నాం. ఆ విధంగా ఆంతరంగికంగా వ్యాపించి ఉన్న అజ్ఞానం వలన ఆత్మను చూడలేకపోతున్నాం. శ్రీ శంకర భగవానుడు లోకానికి ఆత్మదృష్టిని ప్రసాదించి విజ్ఞానవంతం చేస్తున్నారు. అజ్ఞానం నశించగానే ఆత్మజ్ఞాన దృష్టితో నిండిపోతుంది. సూర్యభగవానుడు బయట అంధకారాన్ని అందము అంతమొందించేటట్లు శ్రీ శంకర భగవానులు ఆంతరంగిక అంధకారాన్ని పారద్రోలి విజ్ఞానాన్ని ప్రసరింపజేశారు.
సూర్యభగవానుడు కమలాలకు మిత్రుడు. లోకానికి కూడా వెలుగును ప్రసాదించి చీకట్లను పారద్రోలి మిత్రుడవుతున్నాడు. శ్రీ శంకర భగవానులు కూడా తన జ్ఞానం చేత లోకానికి శాశ్వతంగా మిత్రుడవుతున్నాడు. అంతేకాక భాస్కరుడు మిత్రులైన చక్రవాక పక్షులకు రాత్రులందు విరహ దుఃఖాన్ని పోగొట్టి సంతోషాన్ని కలిగిస్తున్నాడు. అట్లాగే శ్రీ శంకరుడనే భాస్కరుడు తనను ఆశ్రయించిన మిత్రులకు సంసార బంధాలను నశింపజేసి వారికి పరమశాంతిని కలిగిస్తున్నాడు. సూర్యభగవానుడు తన ప్రకాశం చేత ఘటపటాతులను ప్రకాశింపజేస్తుండగా శ్రీ శంకర భగవానులు అజ్ఞానాన్ని నశింపజేసిన బ్రహ్మతత్వార్థాలను బోధిస్తున్నారు. ఈ విధంగా సూర్యుని లక్షణాలన్నీ ఈ శంకర యతీంద్రుల యందు ప్రకాశించడం చేత ఈ మహాత్ముని హంస అని చెప్తున్నారు. శ్రీ శంకర భగవానులు అవతరించిన నాటి నుండి శబ్దాది విషయాలందు విషయ సుఖాలందు ప్రీతి నాశనమై లోకంలో సంసారతాపం చల్లారి పరమశాంతి చేకూరసాగింది. బ్రహ్మతత్వార్థం స్పష్టమైంది. అద్వైత విజయం విశృంఖలంగా విరాజిల్లింది. శ్రీ శంకరులు పరమహంస అని అనేక విధాలుగా వర్ణించి చెప్పబడింది. ఆ విధంగా పరమహంసత్వాన్ని పొంది ఇంద్రియ చపలత్వాన్ని నిరోధించి శ్రీ గోవిందనాథ స్వామి మళ్ళీనే నిరంతరం ధ్యానంలోనే గడిపారు. శబ్దాది ఇంద్రియ సుఖాలు మెరుపుతీగలా క్షణంలో జనించి మరుక్షణంలో మాయమవుతున్నాయి. గ్రీష్మకాలంలో భూమిపై నీరంతా హరించిపోతుంది. అంటే వర్షాకాలం రానున్నది అని తెలుస్తుంది. వర్షాలు కురవగానే భూమి అంతా నీటితో నిండిపోతుంది. ఆకాశమంతా నిండిపోయిన మేఘాలు సూర్యుని కప్పేస్తూ ఇలా తలుస్తున్నాయి. ఈ సూర్యుడు మేము భూమికి ఇచ్చిన నీటినంతటినీ హరింపజేశాడు. అందువల్ల నేలతల్లి దుఃఖిస్తోంది. కనుక మేము ఈ సూర్యుని కప్పేస్తాం. భూమిపై జనులకు సూర్యతాపం ఉండకుండా రక్షిస్తాం. మమ్మల్ని ఆయన కాలుతో తంతే తంతాడుగాక మేము లెక్క చేయం. మేఘమండలాన మెరుపు తీగలు కనులకు మిరుమిట్లు కొలుపుతూ క్షణంలో మాయమైపోతున్నాయి. ఆ ప్రకారం ఇంద్రియ సుఖాలను అనుభవించేవాడు పండితుడైనా బ్రహ్మ విద్యా వైభవాన్ని పొందినా శాశ్వతంగా నిలుపుకోలేకపోతున్నాడు. గాలిలో దీపంలా స్థిమితంగా ప్రకాశించటం లేదు. పండితుని అంతరంగంలో జ్ఞానం ఉదయించినా విషయాలు అడ్డుగా నిలుస్తున్నాయి. చిత్తాన్ని నిశ్చలం చేసే గాలి లేని దీపం వలె స్థిరంగా ఉంటుంది. ఆకాశాన మేఘాలు మృదుమధుర గంభీరంగా ఉరుముతున్నాయి. ఆ ధ్వనులు విన్న జనులు వర్షం రాబోతున్నది అని సంతోషంతో కేరింతలు కొడతారు. మేఘాలు విష్ణుపాదాలను ఆశ్రయించి ఉండడం చేత తమ రాకను కోరే జనులకు బ్రహ్మోపదేశం చేసే వ్యక్తిలా ఉన్నాయి.
భగవంతుని పాదాలను ఆశ్రయిస్తే బ్రహ్మతత్వాన్ని పొంది పరమానందం పొందుతారని బోధిస్తున్నట్లుగా ఉంది. వర్షాకాలం ప్రారంభమై గ్రీష్మ తాపాలు చల్లబడ్డాయి. లోకంలో యతీశ్వరులు గర్వితులై తాము తాము జ్ఞానులమని, యజ్ఞాలు చేయవలసిన అవసరం లేదని తలుస్తున్నారు. దేవతలకు ప్రభువైన ఇంద్రుడు మేఘాలను రథంగా చేసుకుని ఇంద్రధనుసును ధరించి ఉన్నాడు. ఆ సమయంలో యతీశ్వరులకు దేశాటనం నిరోధించబడింది. వనాలలో వీచే గాలులు వివిధ రకాలైన పుష్ప సువాసనలను మోసుకొని పోతున్నాయి. మాయచే కల్పించబడిన త్రిగుణాలతో విజృంభిస్తున్నాయి. మల్లెపువ్వుల సువాసనలు గుబాళిస్తూ సత్వగుణ వ్యాపారాలను, పుష్ప రజోరేణువులతో కూడి రజోగుణ చేష్టలను, వనాలతో సంబంధించిన తమోగుణ విజృంభణం మళ్ళీ సంచరించాయి. అడవులందు వర్షాకాలంలో గిరిమల్లికా పుష్పాలు, నల్లగోరింట పుష్పాలు విరివిగా ఉంటాయి. మేఘాలు గాలితో కూడి వర్షిస్తాయి కనుక త్రిగుణాలతో కూడినంత వరకు జగద్వ్యాపారాలతో నిండి ఉన్నాయి. త్రిగుణాతీత స్థితి కలిగితే వ్యాపారాలని నశించి నిర్వ్యాపార స్థితి సంభవిస్తుంది. మేఘాలు రాక్షసుల వల్లే తపోధనుల యజ్ఞాలను భంగపరుస్తున్నాయి. ఉరుములు మెరుపులతో మహాభయంకరంగా గర్జిస్తూ దిక్కులన్నీ చీకట్లు కమ్మే విధంగా ఘోరంగా వర్షిస్తున్నాయి. యతీశ్వరులు ధ్యానానుష్ఠాలు చేయజాలకపోతున్నారు. ఆకాశమంతా దట్టమైన మేఘాలు కమ్ముకుని తమ వద్ద నిల్వ ఉన్న జలాలన్నింటినీ భూమిపై కురిపించాయి. తపశ్శాలి అయిన శ్రీ శంకరులు ఇంద్రియ ప్రవృత్తులను అన్నింటినీ నిగ్రహించి పరమాత్మలో విలీనమయ్యారు. నిర్వికల్ప సమాధిని పొందారు. వేదవ్యాస మహాముని రచించిన బ్రహ్మసూత్రాలను, ఉపనిషత్తులందరి జ్ఞాన వైరాగ్యాలను, బ్రహ్మ ప్రాతిపాదిక వాక్యార్థాలను శ్రవణం చేసి మననం చేస్తూ ధ్యానం ఆచరించారు. జన్మ జన్మాంతరాల నుండి వెన్నండి వెన్నంటి వచ్చే దేహాభిమానాన్ని విసర్జించిన వారైనారు. నిర్వికల్ప సమాధిని పొంది స్వస్వరూప పరబ్రహ్మమందు విలీనమైనారు. న తత్ర సూర్యో భాతి న చంద్రతారకం నేమా విద్యుతో భాంతి కుతోయమగ్నిః న తద్భాసయేతే సూర్యో న శశాంకో న పావకః అన్నది స్మృతివాక్యం. అంటే చిదాకాశ పరమాత్మ యందు సూర్య చంద్ర నక్షత్రాలు ప్రకాశించవు. ఇక అగ్ని, వర్షం, మెరుపు రేఖలు, సంధ్యాది సమయాల గురించి చెప్పాల్సిన పని లేదు కదా. సర్వదృశ్యరహితమై స్వయం ప్రకాశవంతమై చిదాకాశ పరబ్రహ్మమందు శ్రీ శంకరులు బుద్ధి లయించి ఉంది. ఆ బుద్ధి కూడా పరబ్రహ్మమే అయిపోయి బుద్ధి స్వరూపమే నశించింది. అంతా పరబ్రహ్మ స్వరూపమై శ్రీ శంకరులు రమిస్తున్నారు. శ్రీ శంకరులు నిత్యం స్వస్వరూపంలో కేవలం ఆనంద సముద్రాన విహరిస్తూ సర్వమాయాజనిత మాలిన్యాలను నిశ్శేషంగా నాశనం అనరించారు. అంతా తానే అయి ఉండగా గ్రహించవలసింది కానీ విసర్జించవలసింది కానీ లేకపోతుంది. కంటికి కనిపించే వస్తువులైతే గ్రహించవచ్చు లేదా విసర్జించవచ్చు. ఇంద్రియాలకు అతీతమైన పరబ్రహ్మమందు విడవడం, గ్రహించడం అనేది ఉండదు. శ్రీ శంకరులు నిరంతరం దృశ్యరహితమైన జ్ఞాన సమాధిలో ఉన్నారు. విష్ణు పాదాల వద్ద ఉన్న మేఘ సముదాయాలు విద్యావంతులతో వెలుగుతూ అంతకు పూర్వం స్వచ్ఛంగా ఉన్న భూమిని మాలిన్యమయంగా చేస్తున్నాయి. అటువంటి వర్షాకాలం ఎవరికీ సుఖాలనివ్వదు. దుష్టుల సహవాసంలో కలిగే బాధలన్నీ వర్షాల వల్ల జనులు అనుభవిస్తున్నారు. ఎంతటి పరిశుద్ధాత్ముడైనా బ్రహ్మ తేజస్సుతో వెలిగిపోతున్నా విషయాలందు ఆసక్తులైన వారితో స్నేహం చేస్తే పతనం తప్పదు అని మేఘవృత్తాంతాన తెలియజేస్తున్నారు. ఇక్కడితో ఈ వీడియో ఆపేద్దామండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేద్దాం. సర్గం ఐదు. ధన్యవాదాలు.